Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో rayalaseema special uggani రెసిపీని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక పావు కప్పు వరకు వేపిన శనగపప్పుని వేసుకోవాలి. 4 ఎండుమిరపకాయలని వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని నీళ్ళని వేసుకోవాలి. ఒక 4 కప్పుల వరకు బొరుగులు వేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇవి కొంచెం నానిన తర్వాత ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత నీళ్ళల్లో నుంచి పిండి తీసేసుకోవాలి. గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి.
నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం కొంచెం ఉప్పుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలని మగ్గించుకోవాలి. టమాటాలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి బొరుగుల్ని వేసుకోవాలి. దానిపైన మిగిలిన పొడిని వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి రుచి చూసి ఉప్పును వేసుకొని కలుపుకోవాలి.
కొంచెం కొత్తిమీర, అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకొని ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన rayalaseema special uggani recipe ready అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన uggani recipe రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.